వరుణదేవుని వెయ్యి గుర్రాల మహాగాథ గురించి మీకు తెలుసా? సముద్రాల అధిపతి, జలాల స్వామి అయిన వరుణదేవుడి గురించి మనం ఎన్నో కథలు విన్నాం. కానీ ఆయన వద్ద ఉన్న వెయ్యి గుర్రాల రహస్యం చాలా మందికి తెలియదు. పురాణాల ప్రకారం వరుణదేవుని వద్ద ఉన్న ఈ గుర్రాలు సాధారణమైనవి కాదు. ఇవి సముద్రాల శక్తికి ప్రతీకలు. ఒకేసారి ఈ వెయ్యి గుర్రాలు పరుగులు తీయగానే అలలు గర్జిస్తూ తుఫాన్లు పుడతాయి. అందుకే వీటిని సముద్ర తరంగాల రూపాలు అని చెప్తారు. మరో అద్భుతం ఏమిటంటే ఈ గుర్రాలకు రెక్కలు ఉన్నాయని పురాణాలు చెప్తున్నాయి. అంటే అవి కేవలం భూమిపైనే కాకుండా ఆకాశంలో కూడా పరిగెత్తగలవు. వాస్తవానికి ఇవి మేఘాల రూపంలో కనపడతాయని నమ్మకం. అందుకే వర్షాలు కురుస్తున్నప్పుడు మనం మేఘాల గర్జన వింటాం ఉరుముల రూపంలో. అది వరుణదేవుని గుర్రాల పరిగెత్తు శబ్దం అని చెప్తారు. ఇంకా ఒక రహస్యం, ఈ వెయ్యి గుర్రాలలో ప్రతి ఒక్కటి వేర్వేరు శక్తిని కలిగి ఉంటుంది. కొన్నివి వర్షాన్ని తెస్తాయి, కొన్ని సముద్ర తుఫాన్లు రేపుతాయి, మరికొన్ని గాలిలో వేగాన్ని పెంచుతాయి. అందుకే వరుణదేవుని గుర్రాలను ప్రకృతి శక్తుల రహస్య చిహ్నాలుగా గౌరవిస్తారు. చివరగా ఈ వెయ్యి గుర్రాలు మనకు ఒక గొప్ప సందేశం ఇస్తాయి. ప్రకృతి శక్తులు ఎంత అపారమో, వారిని గౌరవించేవారే నిజమైన జ్ఞానులు. ఇంతటి శక్తివంతమైనటువంటి వెయ్యి గుర్రాలు ఉన్నటువంటి వరుణ దేవుడు ఎంత శక్తివంతుడో మనం ఊహ చేయొచ్చు. ధన్యవాదాలు.